ఆ ఊ మా కలిసి ఓం అవుతుంది. ఆ అక్షరం, ఊ అక్షరం, మా అక్షరం, ఈ మూడు ఆ ప్లస్ ఊ ప్లస్ మా ఏమైతుంది మొత్తం ఓం అవుతుంది. Is equal to ఓం. ఓం అన్నప్పుడు మనం ఆతో స్టార్ట్ చేస్తున్నాం. గ- ఊపిరితిత్తుల నుండి ఊపిరితిత్తుల నిండా గాలి పీల్చుకున్నాక, నిండా పీల్చుకున్నాం, పీల్చుకొని ఓ ఓ అన్- ఓ అన్నప్పుడు ఫస్ట్ అక్షరం ఆ ఉంటుంది, అలా కలిసి ఉంటుంది. ఆ ఊ మా చూడు స్టార్టింగ్ ఓ ఊ, ఓ ఊ అన్నప్పుడు, ఆ అన్నప్పుడు ఆ అని వస్తుంది కదా. ఊ అన్నప్పుడు రౌండ్ వస్తుంది, మ్మ్ అన్నప్పుడు మూతి మూసుకోతుంది. సృష్టి స్థితి లయ. ఆ అంటే సృష్టి, ఊ అంటే స్థితి, మా అంటే లయం. అంటే పుట్టి పెరిగి పుట్టడము, ఆ పుట్టడము బ్రహ్మదేవుడు, ఊ పెరగడము విష్ణుదేవుడు, మా లయం శివుడు. లయం అంటే కలిసిపోవడం, ముగిసిపోవడం. ఓం అంటే సృష్టి స్థితి లయ. అంటే ఇప్పుడు మనం ఊపిరితిత్తుల నుండి గాలి పీల్చుకొని, నిండా గాలి పీల్చుకొని ఆ ఊ మా అక్షరాన్ని ఓం లాగా చేసి పలకాలి గట్టిగా, లోపల నిండా మీకు ఎంత శ్వాస వరకు ఎంత అందుతే అంతవరకు అనాలి. అప్పుడు ఇదంతా ఎక్సర్సైజ్ అవుతుంది, మళ్ళీ నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. పరమాత్మ శక్తి మన లోపలికి వస్తుంది, దాన్ని మనం చూస్తాం కూడా. సరేనా? సావధానం స్టార్ట్ చేయండి. ఓ మీరు వస్తలే సౌండ్ ఎక్కువ, ఎంత ఉంటే అంత రావాలి. ఎవరు ఎక్కువ సౌండ్ చేస్తారో చూద్దాం. లోపల లోపల ఓం ఓం అనొద్దు, ఎంత ఉంటే అంత, అంత శక్తి ఉంటే అంత. Close your eyes. స్వస్థ అన్నీ పుట్టినాయి. మనకు కనిపిస్తున్న ప్రపంచం మొత్తం ఈ ఓం అనే శబ్దం నుంచే పుట్టినాయి. ఎట్లా పుట్టినాయి? ఆ ఊ మ ఆ సృష్టి అయింది బ్రహ్మదేవుడు అన్నట్టు, బ్రహ్మ సృష్టించడం. ఊ పెరిగి మనం పుట్టిన పుట్టి పెరిగి నశించేది, పుట్టి పెరిగి నశించేది ఓంకారంలోనే పుట్టింది కాబట్టి శబ్దం నుండి వచ్చింది. మనం మన పుట్టుకనే శబ్దం నుండి వచ్చింది కాబట్టి ఆ ఉమా. ఫస్ట్ మనం జపం చేసేటప్పుడు ఈ ఓంకారాన్ని జపించిన తర్వాత, ఓంకార ప్రణవనాదం చేసిన తర్వాత నెక్స్ట్ బీజాక్షర మంత్రం జపం చేసిన తర్వాత ధ్యానంలోకి వెళ్ళిపోతాం. అర్థమవుతుందా? ఈ ఓంకారాన్ని ఫస్ట్ ప్రాక్టీస్ చేయాలి బాగా. ఎంత సాధన చేస్తే అంత మంచిగా అవుతుంది, ఇవన్నీ శుద్ధి అవుతుంది. ఎంత మంచిగా మీకు లోపల ఓంకార శబ్దం చేస్తూ ఉంటే లోపల అన్ని దశ నాదాలు అంటే పది నాదాలు వినిపిస్తాయి, పది శబ్దాలు వినిపిస్తాయి మనకి. ఓంకార ఓంకారనాదం మనం రోజు సాధన చేస్తే పది శబ్దాలు వినిపిస్తాయి తెలుసా? మీకు ఏ ఏ శబ్దం వినిపించినా మీరు చెప్పినాక ఆ పది శబ్దాలు మీకు చెప్తా, సరేనా? ఎట్లెట్లు వస్తాయి? గజ్జల సౌండ్, డమరుకం, డమరుకం ఇట్లా మోగుతుంటుంది చెవులలో, ఓంకారం వస్తుంటుంది. భ్రమరనాదం తుమ్మెద తెలుసా? మీ ఇంట్లో తుమ్మెదని చూసారు ఎప్పుడైనా? మట్టి గూడు పెడుతుంది చూడు, మట్టితో గూడు పెట్టుకోదా కిటికీలకి దానికి దీనికి, అది దాని సౌండ్ విన్నారు ఎప్పుడైనా? ఇలా భ్రమరనాదం అంటారు దాన్ని, వినండి. ఏదన్నా గూడు కట్టినప్పుడు భ్రమర భ్రమరం అంటారు దాన్ని. తుమ్మెద తుమ్మెద పచ్చపురుగు తెచ్చుకుంటుంది, గ్రీన్ కలర్ క్యాటర్పిల్లర్ మీద తెచ్చుకొని ఆ గూట్లో పెట్టేస్తుంది. అది కట్టుకున్న గూట్లో పెట్టేసుకుంటుంది, మట్టితో కట్టుకుంటుంది తుమ్మెద తెలుసా? ఇట్లా పొడుగుగా ఇట్లా కట్టుకోవా, చూసిరా? చూపిస్తాను మీకు ఎప్పుడైనా. అదేం చేస్తుంది? పచ్చ పురుగు చెట్ల మీద ఉండే పచ్చ పురుగు క్యాటర్పిల్లర్ ఇట్లా ఇట్లా అంటారు చూడు, ఆ పురుగుని తెచ్చుకొని అలా పెట్టుకుంటుంది. పెట్టుకొని అది మూసేస్తుంది. మూసేసి దాని చుట్టూ ఆ గూడు చుట్టూ ఈ సౌండ్ చేస్తుంది అది భ్రమరనాదం. తుమ్మెద సౌండ్ చూడండి, ఆ గూడు చుట్టూ అదే సౌండ్ చేసుకుంటే తిరుగుతా తిరుగుతూ ఉంటుంది. తిరిగి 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 కొన్ని రోజుల తర్వాత సేమ్ ఆ తుమ్మెద ఎట్లుందో లోపల ఉన్న పచ్చ పురుగు తుమ్మెదలాగా తయారవుతుంది. అర్థమైందా? ఆ తుమ్మె లోపల ఉన్న క్యాటర్పిల్లరు పచ్చ పురుగు ఇట్లా ఇట్లా అంటే చూడు, ఆ పురుగు ఆ నాదం విని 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 ఆ తుమ్మెద చేసే సౌండ్ విని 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 ఏమవుతుంది? అది తుమ్మెద అవుతుంది. ఇది నిజం, మీరు చిన్నపిల్లలు ఇంకా చూడలేరు. అయితే మనం కూడా ఓంకారం జపం చేసి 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 చేస్తా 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 ఉంటే మనమే భగవంతులు అయిపోతాం. మన లోపల ఉన్న భగవంతుడు మనకు తెలిసిపోతుంది. మనం జీవుడు కదా, మనం మనుషులం కదా, మనిషి నుండి మానవుడి నుండి మాధవుడిగా అవుతాం. శివుని తెలుసుకుంటాం, భగవంతుడిని తెలుసుకుంటాం మనం ఓంకారం చేస్తే. మీకు తుమ్మెదని చూపిస్తా.
మీ తుమ్మిడ పెట్టుంటాయి గోడలకి, ఏదో ఒక మూలన పెట్టుంటాయి. పచ్చ పురుగుని అది ఆ సౌండ్ చేసుకుంటే, ఆ శబ్దం చేసుకుంటే తిరుగుతుంది, తుమ్మెద తయారవుతుంది. విన్నారా ఎప్పుడనేది? ఇంకా లైవ్లో ఆ వాటి నుంచే అంత ప్రపంచం మొత్తం పరమాత్మ ఉన్నాడు, మనం చూస్తలేం అంతే. ఇంకా మస్తున్నాయి తెలుసా. రోజు ఒక స్టోరీ చెప్తా. ఈరోజు తుమ్మెద స్టోరీ అర్థమైంది కదా. పచ్చ పురుగు తెచ్చుకుంటుంది, ఆ గూడు కట్టుకుంటుంది కదా తుమ్మెద, ఆ గూట్లో పెట్టుకుంటుంది. పెట్టుకొని రోజు జుమ్ సౌండ్ చేస్తా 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 ఉంటే అది దీని మంత్రంతో దీని శబ్దంతో అది కూడా పచ్చ పురుగు తుమ్మెద అవుతుంది. అవి రెండు కలిసి బయటకు ఎగిరిపోతాయి. అట్లా అవి పచ్చ పురుగులనని మీరు అజ్ఞానం అనమాట. పచ్చ పురుగుకి ఏం తెలియదు, తింటది పంటది. పచ్చ పురుగులు ఏం చేస్తాయి, ఆకులన్నిటి కొరికి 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 తిని దొడ్డుగా అయితే అంతే. మనం కూడా ప్రపంచం నుండి అన్ని తిని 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 అన్ని వా అన్ని చోళాలు వేసుకొని, అన్ని కళ్ళతోటి చూసి, అన్ని నోటితోటి తిని, అన్ని పీల్చుకొని అలానే పడిపోతున్నాం. అందుకనే ఆ పచ్చ పురుగు మనము ఎప్పుడు గురువును పొందక ముందు, మనం సాధన చేయకముందు పచ్చ పురుగులం. అదే మనం సాధన చేస్తుంటే నేను ఇప్పుడు తుమ్మెద, మీరేంటి పచ్చ పురుగులు, పచ్చ పురుగులను తెచ్చిండ్రు, మీరు మన నేను తెచ్చుకున్నాను, మీరు వచ్చిండ్రు, ఎట్లనో వచ్చిండ్రు. వచ్చినప్పుడు నేను ఓంకార జపం చేపిస్తున్నా, ఓంకారనాదం చేపిస్తున్నా అంటే ఆ సౌండ్ విని విని మీరు ఏమైతుండ్రు, తుమ్మెదలు కావాలి. మీరు కూడా మంచి ఆధ్యాత్మిక జీవితాన్ని గడపాలి, మీరు కూడా ఋషీశ్వరులు అవ్వాలి, మీరు దేవుళ్ళు అవ్వాలి. అర్థమైందా?
ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజంతేహం సయాతి పరమాంగతిం. ఓం ఇతి ఆ ఊ ఉం అక్షరాల సమూహమే ఓం. ఇది ఏకాక్షరం. ఈ అక్షరంను ఈ అక్షరాన్నే బ్రహ్మం అంటారు. మనం ముందు బ్రహ్మాన్ని, పరబ్రహ్మ స్వరూపాన్ని తెలుసుకోవాలంటే ఓంకారం నుండే సాధ్యమవుతుంది. శబ్దం నుండే ప్రపంచం ఏర్పడింది కాబట్టి ఈ శబ్దం నుండే పరమాత్మ వైపు ప్రయాణం చేయాలి. ఎప్పుడైతే శబ్దం అధ కిందకి ప్రపంచం వైపుకు వచ్చిందో, ప్రపంచం తయారైందో, అదే శబ్దంతో, ఓంకార శబ్దంతో పరమాత్మను చేరుకోవాలి. పరమాత్మను చేరుకోవాలంటే మన ధ్యాన స్థితిలో, అంటే మన జప తప ధ్యానాలు చేసే సమయంలో మనకు పది దశవిధ నాదాలు వినిపిస్తాయి. దాంట్లో ప్రణవనాదం, ఓంకారనాదం అసలైంది. ఎవరైతే ఓంకారనాదాన్ని అనుభవిస్తారో, చెవుల నిత్యం చెవులలో ఓంకారనాదం వింటారో అంతరంగా వారు తప్పకుండా శీఘ్రంగా పరబ్రహ్మ సాక్షాత్కారాన్ని అనుభ అనుభవపూర్వకంగా పొందుతారు. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. అందరూ సాధన చేసి పరమాత్మ స్వరూపాన్ని అనుభవించాలని ఆశిస్తూ మీ గాయత్రి, మీ.